ఈరోజు ఈ 6 నెలల కాలంలో మనం చూస్తా ఉన్నాము, జగనన్నుంటే అమ్మఒడి వచ్చేది, జగనన్నుంటే చేయూత వచ్చేది, ఆసరా వచ్చేది, ఇలా జగనన్నుంటే ఈ పథకం వచ్చేది, ఆ పథకం వచ్చేది అని చెప్పి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అక్క, ప్రతి అన్న కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు మీ దృష్టికి కూడా వచ్చి ఉంటాయి. జస్ట్ 6 నెలలే అయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇవన్నీ కూడా జగనన్న డీబీటీ పద్ధతిలో నేరుగా అక్కచెల్లెమ్మల అకౌంట్స్ కి, అన్నల అకౌంట్స్ కి వేసినటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఇలాంటి వాటికి తావు లేకుండా చాలా ట్రాన్స్పరెంట్ గా జగనన్న ప్రభుత్వం పనిచేసిందని మేము ఎప్పుడూ కూడా ఎప్పటికైనా కూడా గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితిలో మేమున్నాము. వీళ్ళు చెప్పినటువంటి చూస్తా ఉన్నాం, సూపర్ 6 అన్నారు, సూపర్ 6 గురించి ఏమీ లేదు, ఇన్ని 6 నెలలు అవుతా ఉంది, సూపర్ 6 లేదు, ఏమీ లేదు, వాళ్ళు ఇస్తారన్న నమ్మకం ప్రజల్లో కూడా పోయింది. సో కాబట్టి ఏదో నెపం మా మీద వేయాలని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు మా పాలన మీద ఒక నమ్మకం ఉంది. ఇప్పుడు వాళ్ళే మాట్లాడటం మనం చూస్తా ఉన్నాము. కాబట్టి వాళ్ళు ఏదో నిందలేస్తే మనం పెద్దగా పట్టించుకోవాల్సిన ఉంటుంది. ఇంకా ప్రజలే సాక్ష్యం దీనికి. ఈ రోజు ఈ 6 నెలల కాలంలో మనం చూస్తా ఉన్నాము, జగనన్నుంటే అమ్మఒడి వచ్చేది, జగనన్నుంటే చేయూత వచ్చేది, ఆసరా వచ్చేది, ఇలా జగనన్నుంటే ఈ పథకం వచ్చేది, ఆ పథకం వచ్చేది అని చెప్పి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అక్క, ప్రతి అన్న కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు మీ దృష్టికి కూడా వచ్చి ఉంటాయి. జస్ట్ 6 నెలలే అయింది కూటమి ప్రభుత్వం ఏర్పడి. ఇవన్నీ కూడా.